చేశారు కాబట్టి అసలు మందిరము అంటే ఏమిటో, ఎన్ని విధములైనటువంటి మందిరాలు పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలమో ఒక క్లుప్తమైనటువంటి సందేశాన్ని వినిపించి ఆ తరువాత నేను ముందుకు సాగిపోతాను. గమనించినట్లయితే మందిరాలు మూడండి. ఎన్ని? ఈ ఊర్లో ఎన్ని మందిరాలు ఉన్నాయి? ఈ గ్రామములో కుందుర్తి అనేటువంటి ఈ గ్రామములో ఎన్ని మందిరాలు ఉన్నాయి? దేవునికి మహిమ కలుగును గాక. కానీ పరిశుద్ధ గ్రంథములో మూడు మందిరాలు ఉన్నాయి. ఎన్నండి? మూడు మందిరాలు. కొంచెం షార్ప్ పెంచండి, షార్ప్ కొంచెం. మూడు మందిరాలు ఉన్నాయండి. అందులో మొట్టమొదటి మందిరం వచ్చేసి దేవుడు తన చేతితో నిర్మించినటువంటి మందిరం. ఆ మందిరము ఏమిటో చెప్పగలరా? దేవుడే స్వయంగా తన చేతులతో నిర్మించినటువంటి మందిరం ఏమిటి? సేవకులు కాదు మీరు చెప్పాలి. మీరందరూ చాలా మంచి మంచి ప్రసంగాలు ప్రతి ఆదివారము, శనివారము, బుధవారం చక్కని వర్తమానాలు మీకు అందిస్తూ ఉన్నారు. మీరందరూ కూడా బాగా పండిపోయారు అందులో. మీరందరూ సీనియర్లే. చెప్పండి, ఇప్పుడు దేవుడు తన చేతులతో నిర్మించినటువంటి మందిరము ఏమిటది? నీ దేహము నిర్మాణం చేసిన వాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆది మానవుడైనటువంటి ఆదాముని నేల మంటిలో నుంచి దేవుడు తన చేతులతో నిర్మాణము చేసి దానికి రూపురేఖలు ఏర్పరచి ఆయన నాసికా రంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను. అందుకే కొరింథీ పత్రికలో భక్తుడైన పౌలు అంటాడు, నీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని నీవు ఎరుగవా? అర్థమైందండి? కాబట్టి దేవుని చేతితో నిర్మించబడినటువంటి దేవాలయము శరీరము, ఈ దేహం. రెండవ దేవాలయము లేకుంటే రెండవ మందిరం ఏమిటి అంటే దేవుడు మనుషుల చేత నిర్మించినటువంటి మందిరం. చదువుకున్న వాళ్ళు ఉంటే రాసుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడే మనుషుల చేత నిర్మించినటువంటి మందిరం అది సొలొమోను కట్టినటువంటి మందిరము. ఆ తర్వాత సొలొమోను లాంటి వారు ఎంతో మంది ఇలాంటి దైవజనుల రూపంలో ఇలాంటి మందిరాలు కట్టడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది రెండవ మందిరం.
ఒకటి దేవుడే స్వయంగా తన చేతులతో నిర్మించిన మందిరం అయితే, రెండవది దేవుడు మనుషుల చేత నిర్మించినటువంటి మందిరము. ఇక మూడవ మందిరం వచ్చేసి దేవుడే నివాసం చేసే మందిరం. అదే పరలోకములో ఉన్నటువంటి 12 గుమ్మములతో నిర్మించబడిన మందిరము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మూడు మందిరాలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. చెప్పండి ఇప్పుడు మరలా ఒకసారి, మొదటి మందిరం ఏంటి? దేవుడు నిర్మించిన మందిరము, అది మన దేహము. రెండవ మందిరము దేవుడు మనుషుల చేత నిర్మించబడిన మందిరము, అది మనం చూస్తున్నటువంటి బిల్డింగ్. మూడవది దేవుడే నివాసం చేసేటువంటి మందిరం. సో ఈ మూడు మందిరాలు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మూడు మందిరాల్లో మనం ఉండాలి. ఈ దేహము అనే మందిరము పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడు ఈ మందిరం కూడా పరిశుద్ధంగా నీటుగా ఉంటుంది. అప్పుడు ఆ మందిరంలోకి చేరగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ దేహం అనే మందిరము కొంతకాలానికి ఏమైపోతుంది? సమాధి చేయబడుతుంది. మనము కట్టుకున్నటువంటి ఈ బిల్డింగ్స్ కొద్ది కాలానికి శిథిలమైపోతాయి. కానీ దేవుడు నివాసం చేసే ఆ మందిరము సదాకాలం ఉంటుంది. అది శిథిలమయ్యేది కాదు. యుగ యుగాలు కూడా ఆ మందిరం యొక్క మహిమ ఏ మాత్రము కూడా మార్పు చెందనిది. ఆ మహిమ కలిగిన మందిరములో మనం ప్రవేశించాలి అంటే ఈ మందిరములో ఉండాలి. ఈ మందిరములో ఉండాలంటే ఈ మందిరం సరి.